అయితే వుమెన్ నేచర్ అంటేనే ఫ్రెజైల్‌గా, సెన్సిటివ్‌గా ఉండాలి అంటారు. సో, ఇప్పుడు ఆడవాళ్ళు చాలామంది బోల్డ్‌గా, కాన్ఫిడెంట్‌గా ఉంటారు. వాళ్ళని చాలామంది అమ్మాయేంటి ఇంత బోల్డ్‌గా ఉంది.
మనిషికే రెండు ఉంటాయండి.
హ్మ్.
ఫెమినినిటీ ఉంటుంది, మాస్కులినిటీ ఉంటుంది.
మాస్క్యులినిటీ ఉంది.
I am a woman. నాకు మేజర్‌గా నాకు ఫెమినినిటీ ఉంటుంది.
హ్మ్.
మాస్కులినిటీ కూడా నాలో ఉంటుంది. అది నా సిట్యుయేషన్‌ని బట్టి వస్తుంది. ఇప్పుడు నేను I feel safe. Automatically my soft nurturing side comes out. I don't feel safe. Automatically my masculinity comes out. Where I behave very strong. I pick up my own bags. I don't ask for help. Even if it out strengthens me. కొన్నిసార్లు నా బలానికి మించి ప్రదర్శించాల్సి వచ్చిద్ది. That's how అది కోపింగ్ అప్ మెకానిజం నా బాడీ నాకు చెప్పేది.
హ్మ్.
వాడెవడో నిన్ను తేడాగా చూస్తున్నాడు. నువ్వు రఫ్‌గా కనపడాలి కడలి అని నా బాడీ నాకు చెప్పిద్ది. నా బ్రెయిన్‌కి సిగ్నల్స్ ఎళ్తే.
అబ్బాయిలు కూడా సాఫ్ట్‌గా ఉంటేనే ఈ మధ్య అమ్మాయిలు ఇష్టపడుతూ ఉన్నారు.
యాహ్! నువ్వు మగాడిగా ఉండాలి, మగాడిగా ఉండాలి అంటే రఫ్‌గా ఉండాలి. సినిమాలు కూడా అలానే ఉన్నాయి. ఏంటి టాక్సిక్ మాస్కులినిటీని చాలా గ్లోరిఫై చేసి చూపిస్తాం మనం.
చూపిస్తూ.
పది మందిని కొడితే అది చాలా చప్పట్లు కొడతాం మనం. పది మందిని తిడితే మనం చాలా హీరో లేదు. ఇంటికొచ్చి తల్లి ఒడిలో పడుకున్నోడు కూడా మగాడే. అదే బయటికెళ్ళి అంత ఫిజికల్ దెబ్బని తట్టుకొని ఆ భుజం విరిగినా కూడా స్ట్రాంగ్‌గా నిలబడి మళ్ళీ ఏడ్చినోడు కూడా మగాడే.